ఇదిగోండి మా వదిన కూడా వచ్చింది. వదిన బుడ్డోడికి ఎలా ఉంది?
కొద్ది పర్వాలేదు.
అయ్యే వాడి కాలేంది రచ్చ రచ్చయింది చూసావా నువ్వు?
నిన్న చెప్దాం అనుకున్నా, నేను నీకు మర్చిపోయాను.
వామ్మో, ఉట్టిగా గీరుకుపోయింది గీరుకుపోయింది అని అంటే
ఇప్పుడు దాకా ఇల్లు పీకి పందిరేసాడు. లోపల చక్రం ఒక రౌండ్, ఇప్పుడు మనం బురదలో వెళ్తే ఒక అచ్చు పడిద్ది చూసావా, గొయ్యిలాగా బండి వేసుకుని వెళ్తే అలా పడ్డది ఆ బండి షేపు, చక్రం షేపు.
నేనేం చెప్పాను వినలేదుగా. నేను ఎందుకు
ఏ వదినా
అసలు ఇదంతా అలాగ అయిపోయింది. ఏమో నాకైతే వాడు అల్లాడిపోతున్నాడు చలికి.
నేను అంత అనుకోలే.
ఏమేంటి తినదా నువ్వు వెళ్ళేసరికి?
ఇగో చూడు, ఆ తిన్నా.
అబ్బో
ఏంటో తెగ వెళ్తుంది వదిన దగ్గరికి ఏమో. ఏరా అరే ఏమైనా పాత రోజులు అని గుర్తొచ్చినాయి ఏంటి?
అరే అరే ఏంట్రా?
ఈ అమ్మాయి అప్పుడు అక్కడ తిరిగి అమ్మాయి ఈ అమ్మాయి కదా, మా చాందుగాడు పెళ్లి చేసుకున్నాడు ఈ పిల్లని.
నేను బయటికి వెళ్ళొచ్చాగా, అక్క దగ్గరికి వెళ్ళొచ్చాగా.
సరే కానీ ఏంటి ఆమె ఏం చేసింది, తిన్నదా?
తిన్నది ఆమె వద్దని చెప్పేసి మిస్కి ఇస్తే ఆమె తినిపించేసిందంట మొత్తం. నేను తినిపించేసానండి.
తినిపించిందా? గుడ్డు పారేసింది ఏమన్నా?
లేదు తిన్నదండి మొత్తం.
మొత్తం రొయ్యలు ఏరేసి పక్కన పెట్టిందా?
ఏం లేదు.
అదండి చెప్పా కదా ఇందాక స్కూల్ దగ్గరికి వెళ్తుంది అని చెప్పేసి. ఏమో డౌట్ ఏంటంటే తింటదా తిందా అని కూడా ఒక డౌట్ ఉంది. అది రొయ్యల వాసన బాగా వస్తుంది మంచిగా, ఆమె పాడైపోయినాను అనుకుంటుంది, అర్థం కాదు ఆమెకి.
ఎండు రొయ్యలుగా అందుకే వెళ్ళి.
మళ్ళీ వెళ్ళింది ఆమె, ఎందుకన్నా మంచిది.
ఏంట్రా అరే
బాయ్.
కూర్చో వదినా.
వెళ్తాను నాకు, అన్న ఇంట్లోనే ఉన్నాడు, బుడ్డోడు నిద్రపోతున్నాడు.
ఏ ఎలా?
రాత్రి 2ంటికి వచ్చాడు, పడుకున్నాడు కాసేపు.
ఆహా,
ఇంక నేను అన్నం పెట్టేసి వస్తా అని చెప్పి వచ్చేసా.
నాకు కూడా నిద్ర లేక నిద్ర వస్తున్నట్టుగా అంత నీరసంగా ఎట్లనో ఉంది
నిద్ర లేకపోతే ఎక్కడ లేని
ఎక్కడ లేని
అసలు.
మెంటల్ అంతా నీరసం
నీరసం వచ్చింది అసలు.
నీళ్ళు చల్లనాలే.
చిరాకు వస్తుంది.
వాళ్ళమ్మ పడుకోమని చెప్పి పక్కేస్తే వీడు చేసే పని చూడండి. మా కెమెరా అంచేగాని వస్తున్నాడు కోతీడు చూడండి అసలు. ఇందాక తీసి మళ్ళీ మొత్తం మూలేసా పడుకోరా అని చెప్పేసి పక్కేసి మొత్తం చూడండి.
అమ్మా అమ్మ బుజ్జి
మీరేం లక్కీ గారితో ఒక వీడియో తీయండి అని అంటారు. ఇదిగో ఇది తప్ప ఏం ఉండదు, ఇది ఒక అరాచకం.
బా బా బా
సో చూడండి వాళ్ళ అమ్మ అలా పీకుతున్నాడు వాడు.
అమ్మో
ఆమె రాత్రి తెలిసిపోయింది అని చెప్పి ఆమె కొద్దిగా పడుకుందాం రారా ఇద్దరం పడుకుందాం అని చెప్పేసి అంది.
అమ్మా
ఎక్కడ వింటున్నాడు అసలు వాడు? ఇల్లంతా సర్దేటప్పుడు ఎలా కలుపుతారు ఇలాగా మొత్తం క్యారం బోర్డులో కాయిన్స్ కలిపినట్టు కలిపేశాడు మొత్తం. దాని కింద పెట్టినవి అన్నీ. చూసేవాళ్ళు ఏమనుకుంటారు, ఇల్లు చూడు ఎంత గలీజ్గా ఉందో అనుకుంటారు. వీడు చేసే పని అది.
ఇక్కడ ఎడిట్ అంతా నేనే.
ప్రతి 10 నిమిషాలకి
బాబా
ప్రతి 10 నిమిషాలకి ఇల్లు సర్దుకుంటూ ఉండాలి వీడి వల్ల. ఏమే
లక్కీగాడు అన్నీ వాళ్ళ అక్క ఫ్రాక్ చేసుకుంటున్నాడు.
చెప్పా ఏంట్రా?
చెప్పావా?
అరే ఏం స్మైల్,
ఏ నీ అయ్యా, నే నీ అయ్యా,
నిన్నే నీ అయ్యా అంటుంది. కొడుతుంది కొడుతుంది వామ్మో. అరే అరే
ఏయ్ తాట తీస్తా నా కొడక. అయ్యో ఏ సిగ్గేది.
కెమెరా చూసింది ఇంకొట్టదు. మా కెమెరా ఆపుతున్నానులే, చేయమని ఎక్స్ట్రా చేయమా.
ఇప్పుడు గుడ్ గర్ల్ అయిపోయింది. ఏ
అరే
గుడ్డు గుడ్డు గుడ్డు
పిచ్చి వాళ్ళ అమ్మకి పిల్లలంటే ఇద్దరు పుత్ర రత్నాలు రా ఇద్దరు.
గుంగుడు ఇంత ఇంత మంచి నా పొత్తులు ఎత్తుబత్తిని, ఇంత మంచి ఎత్తుబత్తిని ఎత్తొచ్చినాయి బంగారు తల్లి దేశకి మమ్మీ కొంచెం వచ్చింది అని. అమ్మో.
బావ నువ్వు కూడా ఇటు చూపాడు, పోజ్ భలే ఉంది. ఇటు చూడు, నువ్వు కూడా ఇటు చూడు. అరే ఆడ ఆపేశాడు అది. భలే ఉంది పోజ్.
అని ఉన్నాను అనివని ఉన్నాను అనివని నా
సరే పడుకోండి, ఇంక పడుకోండి, మీరు పడుకోండి.
పెట్టుకోవాలి. మీరు ఏమండి, మేము కెమెరా చేతిలో ఉన్న.
ఫ్రెండ్స్ వాడు చూడండి అద్దంలో చూసుకొని తవ్వుకోవటం నవ్వుకోవటం. నా మాట వినపడితే మళ్ళీ ఆపేస్తాడు. చూసేశాడు చూసేశాడు. నేను నీకు చూపించలేదు కదా, నేను నీకు కేకేసే ముందు అద్దంలో ఇలా ఒంగొని లెగిసి ఇలా అంట పిలిచి చూడవే చూడనే లోపు వాడు ఏం చేస్తాడు, అద్దం దగ్గర ఉండి he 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 అని నవ్వుతున్నారు కోతి. స్టన్ అయిపోయా నేను చూసి. భలే చేస్తున్నాడు వీడు. రా అవన్నీ కలగద్దు నువ్వు రా, అవన్నీ పడతీదా వచ్చే దా.
రాబెటా
అదిగో సరుకు లాగింది కదా, దానికి ఇలా కింద వంగోటం పైకి లాగోటం, కింద వంగోటం పైకి లాగోటం చేసింది.
కొడతా దెబ్బలు తింటావు వద్దుమా.
ఇంకా ఎన్ని గెలికేసిద్దండి ఆమె.
షబ్బా తగిలిద్ది, తల తగిలిద్ది అది. అందరూ అమ్మో అమ్మో తీసింది. పెట్టుకో నువ్వు పెట్టుకో.
ఇటు ఈసారి పెట్టుకుంటుంది అలాగే చైనా. ఇదిగో తీసుకో.
వద్దే అమ్మా.
ఇప్పుడు నేను ఒకరిని చూపిస్తాను, మీరు సడన్గా చూసి భయపడద్దు. తనకి ఏదో కొలాబరేషన్కి వచ్చిందంట. సో నాకు చూపించింది ఫస్ట్, నేను భయపడ్డాను. ఇప్పుడు మీకు చూపిస్తా.
చిన్న ఫంక్షన్ ఉందండి ఇక్కడ సాయంత్రం. సో ఎలాగో వచ్చింది కదా చేసేద్దాము. అండ్ నాకు కూడా యూజ్ చేసినట్టుగా ఉంటుంది. రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది షార్ట్ వీడియోలో చెప్తాను. రెడీ అయింది. చీర బాగుందా? సింపుల్గా ఉయ్యాల ఫంక్షన్, ముడిపిల్లది ఉయ్యాల ఫంక్షన్ అనమాట.
చాలా బాగుంది. నీకు ఇవే బాగుంటాయి కొద్ది చక్కగా సింపుల్. ఈ హడావుళ్ళు ఓవర్ యాక్షన్లు ఏముండవు.
అంతేలే, తక్కువలో అయిపోతాయిగా, నీకు ఇవే బాగుంటాయి.
అలా కాదులే కోతి. ఎలా ఉందండి మా ఆవిడ చూడండి.
బావా
ఆగు బావా ఒక నిమిషం, కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. ఆగు బావా,
బుడ్డి పాప నేనా వీడియో వద్దా?
వద్దులే వద్దు, అసలు బయట వాళ్ళు నేను చూపి మాకు ఎందుకు వచ్చింది, ఇల్లు మామూలుగా వచ్చేసేంతవరకు కానీ. సరే
పాప తను కూడా పాపే, పాపలు ఎక్కువ అవుతున్నారు పాపలు.
ఏంట్రా నోరు కూడా తెరవకుండా మాట్లాడుతున్నా? అరే నవ్వరా, చకిలి గింతలు పెట్టినా? సరేలే, నేను నా షాప్ టైం అవుతుంది, నేను వెళ్ళి స్నానం చేస్తాను. రే లక్కీ, అమ్మని సతాయించు మాకు, నేను స్నానానికి వెళ్ళొస్తా.
అసలు ఇంత భయపడట్లేదంటే నువ్వు చూసి ఇది వేసుకున్నాగా
ఏ వద్దు.
అసలు ఇంత కూడా భయపడట్లేదు. మా ప్రిన్సీ అయితే దగ్గరకు కూడా వచ్చేది కాదు, చీ చీ అని దూరం. అసలు సున్ను పిండి కూడా రాయనిది, ఇప్పటికే ఆమె చిరాకు అవంటే.
ఫ్రెండ్స్, మన నాగినాగి ఛానల్లో పల్లెటూరి పద్ధతిలో ఎండు రొయ్యలు కోడిగుడ్డు వీడియో రిలీజ్ అయింది.
ఎండు రొయ్యలు గుడ్డు పల్లెటూరు పద్ధతి.
వీడియో మటుకు సూపర్ అంటే సూపర్గా వచ్చింది. నేను చెప్పినట్టుగానే అద్దరిపోయింది మ్యూజిక్ అనేది కానీ. చూడండి మీరు, మీకు కూడా మస్తు నచ్చిద్ది అనమాట. ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ చేయండి.
ఇది ఇట్లా ఇష్టమే నాకు, ఇట్లా వస్తే ఇది
తెలుసు కదా ఛానల్ పేరు, అది కూడా అలాగే వచ్చింది ఇప్పుడు మాస్క్.
అదే.
ఛానల్ పేరు వచ్చేసి నాగ్ న్యాగి అనే ఉంటుంది. సో తెలుసు మీకు, ఆ ఛానల్లో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి, ఓకేనా? అన్నం తినమంటే చూడండి తినకుండా స్వీట్ తింటుంది. వీడియో ఎడిట్ చేస్తుంది, సడన్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. సరే అన్నం తినవే అంటే నాకు ఆ వీడియో అర్జెంటు, ఆకలేస్తుంది, ఈ స్వీట్ తిన్న తర్వాత చేస్తా నేను, తింటా నేను అని చెప్పేసి స్వీట్ తింటుంది, గులాబ్ జామున్. ఇదిగా ప్రిన్సమ్మ స్కూల్ నుంచి వచ్చేసింది. ప్రిన్సమ్మ, పునుగులు వేస్తారుగా పక్కన, తెచ్చుకుంటావా ఏమైనా తింటావా?
పునుగులు.
పక్కన పొద్దున్నే అట్టు తెచ్చుకుంటావు కదా, వాళ్ళ దగ్గర పునుగులు వేస్తారు, తెచ్చుకుంటావా? వెళ్ళిపో, వెళ్ళి ఇప్పుడు తెచ్చుకోపో, తినేసి ట్యూషన్కి వెళ్ళొచ్చు.
ఇప్పుడా?
కొంచెంసేపు పైన ఆడుకుని సైకిల్ తీస్తాను ఈలోపు నేను, సరేనా? ఇదిగో డబ్బులు తీసుకోదా.
వాళ్ళు కొన్ని రోజులు ఆగాక ఇయ్యమన్నారు డబ్బులు.
లేకపోతే రవితేజ వాళ్ళ కన్నా ఎదురుంటారు కదా, అక్కడ తెచ్చుకుంటావు, 20 రూపీస్ తెచ్చుకో.
అట
మమ్మీని అడుగుపో.
బండ దగ్గర
ఆహా, ఆయన దగ్గర కాదు, ఉండు. బావా టిఫిన్ ఏమైనా తింటావా? పునుగులు
కదా, అవి చాలా నీకు
నాకొద్దు, నేనేం తిన్నగా. ఆహా, నేనేం తినకూడదు.
తినద్దు కదా, మర్చిపోయా.
రే లక్కీ, ఇందులో ఎక్కి ఆడుకోరా, నాకేం వద్దు, మమ్మీకి ఏమైనా కావాలేమో చెప్పిద్ది, ఉండు, ఏదో వీడియో చేస్తుందిగా, లేచి ఆడుకోమా.
ఆడుకుందాం.
ఇదిగోండి వెళ్ళి వచ్చేసింది ట్యూషన్కి, చిచి ట్యూషన్కి పంపించాలి. వావ్ ఫ్రెండ్స్ చూడండి ఎంత చక్కగా పూలు పూసినాయో, బాగున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి. తల్లి కొద్ది కొద్ది నీళ్ళు పోస్తావా?
దీనికో
పోయి.
డబ్బులు
డబ్బులు నా దగ్గర పెడతాలే. పోయి చక్కగా నీళ్ళు పోయి కొంచెం కొంచెం తీసుకొని కొద్ది కొద్ది కింద పడినాయి మాకు, లేకపోతే వద్దులేమా మళ్ళీ వీడియోకి ఇబ్బంది. ఇదిగో పెద్ద వాటిలో పోయి, నువ్వు పెద్ద వాటిలో పోయిమా, ఫ్లవర్స్కి వద్దు మా, ఆ పెద్ద వాటిలో పోయి దాంట్లో పోసి అలవాటు చేస్తే మీకు కూడా చక్కగా ఉంటుంది. పోయి మొత్తం పోసి
మొత్తం వచ్చాను అన్నిటికీ.
అలాగా. ఇప్పుడు ఎంత తీసుకున్నావు అంతే తీసి మిగతా వాటికి కూడా పోయి. బాగా వస్తున్నాయి పూలు ఈసారి, మంచి పూలు తీసుకుంది, అంటే మంచి చెట్లు తీసుకుంది ఈసారి, బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా పూలు వచ్చినాయి మస్తు ఉన్నాయి. ఎల్లో అయ్యి చివరి వైట్.
ఏది
నేను కూడా పోస్తా, నేను పోస్తాను ఇటు తల్లి, లేకపోతే నువ్వు మొయ్యలేకపోతున్నావుగా,
నేను పోస్తాను పప్ప.
నువ్వు మొయ్యలేకపోతున్నావుగా తల్లి, అందుకని చెప్పేసి.
అమ్మ నేను పోస్తానేమో.
తల్లి నువ్వు మొయ్యలేకపోతున్నావు, నేను తీసుకున్నాను మా. అయ్యో ఏంటి కింద నుంచి వెళ్ళిపోతున్నాయి, కవర్కి బొక్కలు ఉన్నాయి.
అవును
రోజు ఇలాగా సాయంత్రం పూట రాగానే ఫ్లవర్స్కి నీళ్ళు పోసానుకో, అది మంచి అలవాటు. నిదానంగా అలవాటు చేసుకో ఆ అలవాటు, సరేనా?
మమ్మీ దీనికి ఎక్కువ పూలు కావాలని డ్రాగన్ బి యాపిల్స్ బి పోసింది.
అవును బాగానే కనిపెట్టావే.
పప్పు ఇది అన్ని పోయింది అనుకో, పైన ఆకులు.
నేను పొద్దున్న నీళ్ళు కూడా పట్ల పైన మర్చిపోయా,
పప్ప అవునా పప్ప?
హడావుడి హడావుడి అయిపోయింది అమ్మా.
పప్ప ఆ ఇల్లు ఆకు చాలా ఎండిపోయింది కదా.
ఆ చెట్టు కదా, అవును.
ఇదిగో అన్ని చెట్లు
ఎవరు చెప్తున్నావు? వాళ్ళ చెప్తున్నావు, నాకు చెప్తున్నావా?
నీకు వీళ్ళకి. ఇదిగో
మరి అప్పుడు నువ్వు ఫ్రెండ్స్ అని అనాలిగా, లేకపోతే వాళ్ళకి ఎలా తెలిసిద్ది?
ఫ్రెండ్స్ మీకే చెప్తున్నాను వినండి. ఇది వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో ఇది కొద్దిగా ఇక్కడ వెళ్ళిపోయింది. లే పప్ప నేను చూపిస్తున్నా. ఇది కూడా ఎండిపోయింది, ఇది కూడా ఎండిపోయింది, ఇది కూడా ఎండిపోయింది. ఇవి బాగున్నాయి.
బావా చెప్పు బావా, బావా చెప్పు బావా, చెప్పు బావా.
ఫ్రెండ్స్ ఇది మా పప్ప వాళ్ళ ఇల్లు, నా ఇల్లేమో ఇదిగో ఇది మా చెల్లిది. రెడీ చేయాలి కొద్దిగానే. మా చెల్లిది ఇదే ఇదే ఇది ఇది మా చెల్లిది కదా పప్ప.
ఏం చెప్పావు ఇంతకీ?
ఫ్రెండ్స్ మీకే చెప్పింది ఇల్లులు లక్కీ గారిది, నాది, నీవి. ఒక షాప్ లాగా తయారు చేసుకోవటానికి ఇవి.
ఇదండి, ఇదిగో చెట్లకి నీళ్ళు పోయేసాను. అమ్మంటే ఇంకా రాదు.
మమ్మీకి అనుకుంటా.
ఇదిగోండి ఫ్లవర్స్కి చెట్లకి అన్నిటికీ నీళ్ళు పోసాను. సారీ ఫ్లవర్స్ కాదు, చెట్లకి అన్నిటికీ నీళ్ళు పోసా.
డబ్బులు తెచ్చుకుంటా.
కరెక్ట్గానే ఇచ్చారా?
చేద్దాం.
అట్రా
సైకిల్ ఇస్తానా?
తిన్నాక తీస్తా. ఏయ్ కరెక్ట్గానే ఇచ్చారా? ఎయ్యి ఇటీ డబ్బులు ఇటీ. ఇట్రా ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టుకో.
ఎక్కడ
వేడిగా లేవా? ఇటీమా వేడిగా లేవా? అదేంటమా ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు వేడిగా ఇవ్వండి అంకులు, కొంతసేపు ఆగుతాను అవసరం అయితే అని చెప్పేసి వేడిగా తెచ్చుకోవాలి. చల్లగా ఉన్నాయి ఎప్పుడు తినకూడదు, సరేనా? తెచ్చు.
వాళ్ళు అంటున్నారు 100 రూపీస్కి 100 పురుగులు ఇయ్యారా అంటే
పర్లా కొంచెం వేడిగానే ఉన్నాయి. తిను,
100 రూపీస్ ఇయ్యాలి.
నించొని తినువా? 100 రూపీస్, 100 రూపీస్కి పునుగులు ఇవ్వాలా అంటున్నారా? ఏం చేసుకోను, మనం కూడా ఇల్లు అమ్ముకోవాలి ఇంకా. అయ్యి
చెప్పు పిల్ల అని చెప్తే ఎంతైనా ఇచ్చేయండి అని చెప్పా.
20 రూపీస్ అని చెప్పలేదా? సరేలే తిని తల్లి.
100 రూపీస్ కొనుక్కుంటున్నాను.
కడుక్కో, మంచిగా కడుక్కో తల్లి. ఆ లోటాతో తీసుకొని బయట పోసుకొని కడుక్కోవాలి. నీకు ఇవ్వనామా? ఇంగో. అమ్మో మొత్తం నోట్లో పెట్టుకున్నాయంట్రా.
ఇంట్లో అవునండి.
కడుక్కో. త్వరగా తినేసి అనుకో, ట్యూషన్లో దింపేసి వస్తా.
ఆడుకోవటానికి
నువ్వు త్వరగా తింటే ఆడుకోవచ్చు. 2 రౌండ్లు కొట్టి సైకిల్ మీద, ఈలోపు సైకిల్ తీస్తూ ఉండు. తిను. సైకిల్ పక్కన పెట్టేసామండి. ఇది కొద్దిగా తుప్పు వచ్చింది, ఏమన్నా అయిద్దేమో అని. దీంట్లో దమ్ముందో లేదో కూడా అర్థం కావట్లే.
టమాటా పచ్చడి ఇస్తాడు.
నువ్వు వద్దని చెప్పలేదా? బాగానే ఉంది, తక్కువచ్చు. రే నువ్వు మీద పడేసుకుంటావురా.
కానీ చిన్నగా అయిపోయాయి.
నువ్వే పెద్దగా అయ్యావు, అవి చిన్నగా అవటం కాదు. ఆడంత అయింది సైకిల్. ముందు తిన్నాకే ఉండదు, తిను, తినాలి. అది టేస్టే తల్లి. అసలు ముంచుకో, ఇది ఇక్కడ ముంచుకో
ఉంటుంది.
కొద్దిగా. దా వచ్చిందా అమ్మ, వచ్చిందా? వస్తున్నావా?
ఫ్రెండ్స్ అమ్మా
వచ్చింది రా అంటున్నా.
రానా?
రా వచ్చింది ప్రిన్సి రా అంటున్నా.
ఏ నువ్వు టిఫిన్ ఏ వద్దు ఎందుకన్నా?
ఎక్కడ ఇదైపోయిద్దో అని చెప్పి నేను చెప్పలేదు, కన్ఫ్యూజ్ అవుతా. అరే ఎందుకురా మొత్తం నోట్లో అట్లా పెట్టుకున్నావు?
పునుగు పునుగు పెట్టేసుకున్నాను నోట్లో.
నవలు రాదు బేటా మతి పోయి ముని.
తింటుంది లేవే, కీర కూడా రౌండ్ రౌండ్ ముక్క నోట్లో పెట్టుకుని నిదానంగా నవ్వులుతుంది.
ఆ కొడుకే ఇది, నా కొడుకే.
తిన్నావా?